South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Sir, ఇప్పుడు సింగర్స్ మాట్లాడుతున్నప్పుడు చాలా సందర్భాలలో వాళ్ళు పాడిన ఆడియో ట్రాక్స్ సినిమాల్లో వాళ్ళ పేర్లు ఉండవు, ఇంకొకళ్ళ పేర్లు ఉంటాయి, జస్ట్ ఫర్ అడ్వర్టైజింగ్ స్కిల్స్ అని దానికోసం దీనికోసం చెప్తూ ఉంటారు. అట్లా స్టోరీ రాసే విషయంలో కూడా మీరు కూడా ఎదురయ్యారా? ఎదురవుతాయి అట్లాంటి సందర్భాలు?
ఇది ఏమవుతుంటారండి, story comes from one single thought.
Okay.
ఒకటే థాట్ మీద వస్తుంది. ఒక లైన్, ఒక సింగిల్ సెంటెన్స్ నుంచి కథ మొదలవుతుంది. ఆ తర్వాత సీన్లు కొన్ని వస్తాయి. ఆ తర్వాత ఏమవుతుందంటే ఇంకో వేరే రైటర్లు వస్తారు, వేరే డైరెక్టర్ టీం ఏదో వస్తుంది, రైటర్స్ టీం వస్తుంది, లేకపోతే హీరో కొన్ని సలహాలు ఇస్తూ ఉంటారు, ప్రొడ్యూసర్స్ కొన్ని సలహాలు ఇస్తూ ఉంటారు. ఆ కథ ఈ సింగిల్ థాట్ ఫైనల్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వేరే ఏదో పుట్టచ్చు. సో కథ అని ఒకళ్ళ పేరు వేసింది కానీ మొత్తం ఆయన పుస్తకం తీసుకొచ్చి ఇవ్వడు. ఒక ఐడియా నుంచి అందరిని డిస్కస్ చేసి డిస్కస్ చేసి డిస్కస్ చేసి ఒక సబ్స్టాన్షియల్ షేప్కి వస్తుంది అది.
బట్ ఒక 70% కాంట్రిబ్యూషన్ ఒక రైటర్ నుంచి ఉంటే ఆ రైటర్ని మార్చేసి వేరే రైటర్ పేరు వేసినవి ఉంటాయా?
లేకపోతే అది ఫెయిల్ అయ్యేది అట్లా తక్కువ అండి, తక్కువ ఉంటాయి.
అలాంటి సందర్భాలు ఎదురయ్యాయా?
70% ఉన్నప్పుడు ఆ రైటరు పేరు వేయకపోవడానికి తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఒక్కోసారి ఆ మిగతా 30% కాంట్రిబ్యూట్ చేసిన డైరెక్టర్ అయితే ఇద్దరు పేర్లు వేసుకుంటారు, లేకపోతే మిగతా 30% కాంట్రిబ్యూట్ చేసిన వేరే సిమిలర్ స్థాయి రైటర్ అయితే అతని పేరు కూడా వేస్తారు, లేకపోతే స్క్రీన్ ప్లే వేరే వాళ్ళ పేర్లు వేసి మూల కథనో డైరెక్టర్నో అంటే ఉంటాయండి.
అచ్చా.
ఒక్కోసారి ఇప్పుడు ఒక్కోసారి that is not the standard. ఇప్పుడు హైదరాబాద్ ట్రాఫిక్ అద్భుతంగా ఉంది, బస్సు కింద ఆటో పడి చచ్చిపోయారంటే అది స్టాండర్డ్ కాదు కదా. ఎప్పుడో అప్పుడప్పుడు జరుగుతుంటారు స్ట్రే ఇన్సిడెంట్స్. దాన్ని ఇండస్ట్రీలో పెద్ద మనుషులు పంచాయతీ చేసి రైటర్స్ యూనియన్లో ఏదో చెప్పి, లేకపోతే ఆ డైరెక్టరే పిలిచి కరెక్ట్ కాదని చిన్న చిన్నవి జరుగుతాయి. మన ఆఫీసులు, ఇప్పుడు మీ ఆఫీసులో రాజకీయాలు ఉంటాయి డెఫినెట్గా. ఐటెంలో ఉండవా రాజకీయాలు? ఉంటాయి కదా. ఏదో దాన్ని ఎలా సర్దుకుని పంచాయతీ చేస్తారు. అదే ఈయనకి ఈయనకి కూడా ఉంటాయి రాజకీయాలు. నా బొమ్మ బాగుంది నేనా, ఈయన బొమ్మ బాగుందని ఆయన అంటుంటారు. జరుగుతుంటాయి అంతే, ఎలా జరుగుతుంటాయి.
సో బేసికల్గా మీరు ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత సత్యం తర్వాత ఒక హై చూశారు. ఒక హై కాదు, ఆ లెక్కను మాట్లాడితే చాలా బ్లాక్ బస్టర్సే చూశారు.
అంత చూసాను.
మెనీ ఫిల్మ్స్, ఆల్మోస్ట్ పెద్ద పెద్ద ఫిల్మ్స్కి మీరు వర్క్ చేశారు, హైస్ చూశారు. So what was that first depressing moment అండి? ఎందుకంటే హై చూసినప్పుడు డెఫినెట్లీ లోస్ కూడా చూడడం is a part of life.
నా most depressing moment thank you flop అవడం. నేను డిప్రెషన్ అంటే డిప్రెషన్ వ్యక్తపరచలేదు, అమ్మా అని అడవలేదు. డిసప్పాయింట్. నాకు పెద్ద డిప్రెషన్ ఉండదండి. అంటే యాజ్ అ పర్సన్, నాకు హ్యూమన్ బీయింగ్, నేను యాజ్ bvs ravi నేను పెద్ద డిప్రెస్ అవును దేని గురించి.
What is your life theory sir?
ప్రతి అయిపోయింది చెప్తా. అయితే నేను సినిమా బాగా దగ్గరగా కృతజ్ఞత మీద కథ రాసుకున్నాను, గ్రాటిట్యూడ్ మీద కథ అది. Thank you అనేది మనం ఎంత ఎదిగినా సరే మన ఎదుగుదలకి కారణమైన వాళ్ళని మనం మర్చిపోతేనే మనం సెల్ఫ్ మేడ్ అని చెప్పుకుంటాం.
Thank you.
సమ్ వన్ ఆఫ్ the ఇప్పుడు ఎవరన్నా మనం, నేను సెల్ఫ్ మేడ్ పర్సన్ని, వాళ్ళ నోట్ సెల్ఫ్ మేడ్ పర్సన్ అంటే వాడి ఎదుగుదలకు కారణమైన ఎంతోమంది వ్యక్తుల్ని పరిస్థితుల్ని వాడు మర్చిపోయినట్టు, వాడి చుట్టుపక్కల వాడు గుర్తించినట్టు అని అర్థం. దాన్ని గుర్తించాలి అనేది ఒక హంబుల్ ఒపీనియన్తో కథ స్టార్ట్ అయింది. తర్వాత అది ఎన్నో ఒక నది సముద్రానికి వచ్చేదాకా ఎన్నో మెలికలు తిరిగినట్టుగా ఆ సినిమా కథ కూడా ఎన్నో మెలికలు తిరిగి చివరికి అలా స్థాయికి వచ్చింది. చైతన్య చాలా బాగా చేశాడు, విక్రమ్ చాలా బాగా చేశాడు. మిస్ అయింది ఫైర్. నేను అప్పుడు పిఠాపురంలో ఉన్నా, సర్వం శక్తిమయం నా వెబ్ సిరీస్ షూట్ చేసుకుంటూ అక్కడ ఉన్నాం. నేను సినిమాను ఫ్లాప్ అయిందని తెలుసు, ముందు రోజు రాత్రి తెలిసింది. నేను ఒక్కరోజు ఒక్క గంట బాధపడ్డాను, ఒక గంట బాధపడ్డాను. గంట is a big time for me to feel pain. నేను ఎప్పుడూ ఆ గంట బాధపడిన సందర్భాలు లేవు. ఒక్క గంట బాధపడ్డా, మిస్ అయింది, మంచి కథ మిస్ అయింది. ఆ సినిమా ఫెయిల్ అయిందని కారణం నేను మంచి కథ మిస్ అయింది అని. మిగతా కమర్షియల్ సినిమాలు చాలా రాస్తాం, ఆడతాయి పోతాయి ఉంటాయి, కానీ ఒక జెన్యున్ థాట్తో చెప్పిన కథ ఫెయిల్ అవటం I felt it is my shortfall in writing. అదొకటి, ఒకటి తప్ప ఇంకా నేను పెద్ద
ఒక గంట బాధపడితేనే జీవితంలో అదే బిగ్ టైం అంటున్నారు కదా, అందుకనే అడుగుతున్నా నేను అసలు డిప్రెస్ అవ్వను అన్న పాయింట్కే. మీ లైఫ్ థియరీ ఏంటి? మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు లైఫ్ నుంచి? అంటే వచ్చామా, చిల్ అయ్యామా, ఎంజాయ్ చేసామా, వెళ్ళామా?
ఏ ఎక్స్పెక్ట్ చేయనండి, అలా కాదు. నేను అనుకున్నది చేయడానికి అవకాశం కోసం ప్రతి క్షణం ఎదురు చూస్తూ ఉంటాను.
ఓకే.
నేను అనుకున్నది చేయడానికి అవకాశం వచ్చినప్పుడు అది నా పూర్తి సామర్థ్యతతో చేస్తా. అది ఫెయిల్ అయితే ఇంకోటి అనుకుని ఇంకోటి చేస్తా. అది సక్సెస్ అయితే అలాంటిది ఇంకోసారి చేస్తా. అది ఎవరైనా అదే చేస్తారు. కానీ ఫెయిల్ అయినప్పుడు ఎక్కువ ఏడ్చి సక్సెస్ అయినప్పుడు ఎక్కువ ఆనందపడితే ఆ బాధలోనూ సంతోషంలోనూ టైం వేస్ట్ అవుతుందని ఫీల్ అవుతాను నేను.
టైం వేస్ట్ అవ్వడం ఏంటండి, ఇంకా దాన్ని ఎప్పుడు ఆస్వాదిస్తారండి?
యూజ్లెస్నెస్, అసలు యూజ్లెస్. అసలు ఆస్వాదన అనేది లేదు. ఆస్వాదన అనేది ప్రతి క్షణం ఆస్వాదించాలి. ఇప్పుడు ఇది కూడా ఆస్వాదిస్తాను నేను. ఇప్పుడు మీతో నేను మాట్లాడుతున్నా ఆస్వాదన అనేది అదొక నిరంతర ప్రక్రియ. మనం పని చేస్తున్నప్పుడు అలా చీకట్లో కూర్చున్న వాళ్ళు వెలుగులో కూర్చుని ఎవరు రాకుండా రాసుకునేది కూడా ఆస్వాదనే. అద్భుతంగా మా ఆవిడ వంట చేస్తే తినడం కూడా ఆస్వాదనే. మా అమ్మతో గొడవ పట్టడం కూడా ఆస్వాదనే. మా పిల్లలతో ఏడిపించడం కూడా ఆస్వాదనే. ఎవ్రీథింగ్ ఆస్వాదనే. నేను ఇప్పటి నుంచి కారెక్కి మా ఇంటికి వెళ్తాను, మా ఆఫీస్కి వెళ్తాను, అది కూడా ఆస్వాదనే. ఆస్వాదన టైం ప్రత్యేకంగా టైంని కేటాయించడం కూడా టైం వేస్ట్. ఆ టైం కేటాయించడం నేను ఇప్పుడు అదే యూజ్లెస్నెస్ అది.
ఇప్పుడు నేను టైం అని అనుకోకూడదు.
ఇప్పుడు అదే సినిమా ఫెయిల్ అయిందండి, డిప్రెషన్లో ఉన్నాడు, మనం వెళ్ళి ఓదార్చాలి ఒకడిని, అదంతా యూజ్లెస్నెస్. అదిలో అయితే ఒక చాలా పెద్ద సక్సెస్ కొట్టాడండి, తాగి తందనాలు ఆడుతున్నాడు, వెళ్ళి మనం కూడా పార్టిసిపేట్ చేద్దాం, యూజ్లెస్నెస్. That's all humbug.
So మీరు ఎప్పుడన్నా ఒక స్క్రిప్ట్ ప్రిపేర్ చేసి పలానా యాక్టర్నో ప్రొడ్యూసర్నో అప్రోచ్ అయినప్పుడు రిజెక్ట్ అయిన సందర్భాలు ఉన్నాయా?
100 రాస్తే 99 రిజెక్ట్ అవుతాయి.
అయినా సరే మీరు ఫీల్ అయ్యే టైప్ కాదు కాబట్టి నా నెక్స్ట్ క్వశ్చన్ రాదు.
అదే చెప్పే కదా, అసలు ఎవడు ఫీల్ అవడు, నేను కాదు ఎవడు ఫీల్ అవడు. డార్ట్ గేమ్ అండి ఇది. ఎనీ డైరెక్ట్ టెక్నీషియన్స్ సినిమాలో, సినిమా ఇండస్ట్రీ కాదు, ఒక ఆర్కిటెక్ట్ బొమ్మలేస్తారు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి, వాళ్ళవి 1000 రాస్తే ఒకటి అవుతుంది. ఆర్కిటెక్ట్ 100 1000 బొమ్మలు వేస్తే ఒకటి ఓకే అవుతుంది. ఎందుకంటే ల్యాండ్ ఓనర్ బాసు ఈ బొమ్మ కాదు నాకు మా ఆవిడ వద్దంటుందండి, మా ఫ్రెండ్ వద్దన్నాడండి కలరు, సరే ఇంకో బొమ్మ వేద్దాం అనుకుంటారు కదా. అసలు ఎవడన్నా రిజెక్షన్ని సీరియస్గా తీసుకున్నాడంటే వాడు సన్నాసి. రిజెక్షన్ని సీరియస్గా తీసుకుంటే సన్నాసులు మీరు. కరెక్ట్ చేసుకోండి, ఎందుకు రిజెక్ట్ అయింది, మళ్ళీ ఇంకో అంతే తప్ప ఫీల్ అయిపోయి డిప్రెషన్కి వెళ్ళిపోయి రిజెక్షన్ ఫీల్ సీరియస్గా తీసుకునేవాడు 10th fail అయితే బిల్డింగ్ మీద దూకేవాడు ఒకడే. ఎంత సీరియస్ తీసుకోకూడదు. మనది ఇంకోటి ఒపీనియన్, మన ఒపీనియన్ ఇంకోటి ఒప్పుకోలే, అది ఈగో. అది రిజెక్షన్ సీరియస్గా తీసుకున్నాడు ఈగోయిస్ట్, అది నిజమైన డేంజరస్ ఈగో. ఇప్పుడు మీ డ్రెస్ చండాలంగా ఉందండి అని అనుకోండి, మీరు గదిలోకి వెళ్ళి ఆ పక్కన భవానీ గారి దగ్గర భుజం మీద పడి ఏడుస్తూ కూర్చున్నారు అనుకోండి, అంత సీరియస్ ఆడి మొహం వాడికి నచ్చలేదు, నా డ్రెస్ నాకు బాగుందంటే అయిపోయింది కదా. ఇంకో మీ ఇంటర్ నా తర్వాత ఇంకో ఇంటర్వ్యూవర్ వస్తాడు, పా ఏం డ్రెస్ వేసుకున్నారండి అంటే బ్యాలెన్స్ అయిపోలా. రిజెక్షన్ సీరియస్గా తీసుకో, కరెక్షన్కి ఉపయోగపడుతుంది. Rejection should give way to correction, lead to correction, but not depression.
మీరు చాలా బుక్స్ చదువుతారని విన్నాను, కానీ చాలా సందర్భాల్లో మీరు చెప్పింది ఈ జీవిత సారాంశాన్ని ఇట్లాగా వడకట్టి మాట్లాడుతుంటే నాకు ఎలా అనిపిస్తుంది తెలుసా రవి గారు?
అసలు ఆప్షన్ లేదండి, అదే కరెక్ట్.
ఓకే, సో రిజెక్షన్ ని ఫేస్ చేయలేని వాడు చాలా గొప్పగా మీరు వాళ్ళని
సన్నాసి అని ఏదో అన్నా వర్డ్ గుర్తులేదు అది.
డన్. సో ఏదన్నా ఒక ఛాన్స్ ఇండస్ట్రీలో అర్రే నేను చేయాల్సింది ఇది మిస్ అయిపోయింది అని అనుకున్న సందర్భాలు ఉన్నాయా?
అంటే ఎలా నాకు అర్థం కావట్లేదు. అంటే ఇది సినిమా ఇండస్ట్రీ కదా, ఇదేంటంటే రంగులు రావటం కాదు, మరి నా బదులు ఇంకోటి ఎవడో ఎక్కాడే అనుకోవడానికి. ఇది అర్రే నేను చేస్తే బాగుండేదని నేను బాహుబలి గురించి అనుకోవచ్చు, పోకిరి గురించి అనుకో, అలా కాదు కదా.
అలా కాదుగా, మీ దగ్గరికి వచ్చే అవకాశం when it was the first preference మీరున్నప్పుడు నేను ఇది చెయ్యను అని మీరు సెల్ఫ్గా రిజెక్ట్ చేసి లేటర్ ఆన్ రిగ్రెటింగ్ that array నేను ఇది చేస్తుంటే బాగుండేది టైప్స్లో.
అసలు లేదు, అసలు రిగ్రెట్ అసలు అది లేదు.
అసలు లైఫ్లో రిగ్రెషన్కి ఛాన్సే లేదు.
అది రిగ్రెట్ కూడా లేదు అసలు, రిగ్రెట్టే అసలు ఛాన్సే లేదు అసలు.
అది అది ఆ డైలాగ్ కదా రావాలి.
అసలు నేను రాత్రి పడుకుని పొద్దున్న లేస్తే కొత్త లైఫ్ అది. అది నాకు గురించి ఎక్కువ ఆలోచించాలి.